ఓం శానో దేవీ సహవా సమ్మయచ్చదు ఆత్మాహార్షమంతరభోః ధ్రువస్తిష్ఠావిజాజతిః ధ్రువస్వా సర్వవాన్ సంతు మాద్వద్రాశ్చమగ్రసద ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమదం జగత్ ధ్రువాహ.
ధ్రువో రాజా విషాదయో
ఓం దేవానాం వసంతి.
దేవానాం దేవానాం భూర్భువస్వః విశ్వక్సేనమావాహయామి. ఇప్పుడు ఏ విధంగా మంగళ వాయిద్యాల నడుమ స్వామి అతిథులను స్వాగతం పలికాము, ఆ విధంగానే స్వామిని మనం వేద మంత్రాలు పట్ట ఇలా ఆ స్వామిని స్వాగతించండి. ఓ స్వామి, ఓ బంగారు స్వామి, ఇక్కడ కూర్చో, మా కోసం ఈ పసుపులోకి విచ్చేసావు, ఓ మహానుభావ, నీవు ఆసీనులు కవ్వు అని చెప్పి ఒకసారి స్వామిని కూర్చోబెట్టండి.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష
సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే రాజకీయ విషये సర్వత్ర ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు. యజమానస్య ధర్మపత్న్యాः అఖండ సౌభాగ్యవతి భవ. సత్సంతాన సౌభాగ్య శుభఫలావాప్తి సిద్ధిరస్తు.
గుండె గుండెకు గోవిందుడు, గుడిసె గుడిసెకు గోవిందుడు అనేటువంటి సమతా సందేశంతో సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి దాదాపు 940 పైచిలుకు కళ్యాణాలు చేస్తూ సనాతన హిందూ ధర్మ ప్రచారార్థం సామాజిక అంశాలు ఒక కన్నుగా, ఆధ్యాత్మికం ఒక కన్నుగా పనిచేస్తూ ఉన్నటువంటి తరుణంలో పన్నివాస కళ్యాణాలు సంకల్పం చేసి అందులో భాగంగా తమ యొక్క ఈ యొక్క ప్రాంతంలో, ఈ యొక్క అనపర్తి మండలంలో ఉన్నటువంటి కుతుకులూరులో అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో, మన భక్తాంజనేయ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో మన తిరుమల రెడ్డి గారు మరియు వారి యొక్క బృందము శ్రీనివాస కళ్యాణ నిర్వహణ సమితిగా వారు ఏర్పడి వారి యొక్క సంకల్పంతో ఈనాటి రోజున ఈ యొక్క దివ్యమైన భవ్యమైన కళ్యాణ మహోత్సవ ఘట్టం మనందరము సాంస్కృతిక దివ్యమైనటువంటి కోలాట నృత్యాలతో, వేద మంత్రాలతో గ్రామోత్సవాన్ని చేసుకుని, అదేవిధంగా గోమాత పూజా మహోత్సవాన్ని పూర్తి చేసుకుని, అదేవిధంగా ఇప్పుడు గణపతి పూజకు సంకల్పాన్ని పూనుకొని మనం సిద్ధమయ్యాం. అతిథి దేవోభవ అన్నట్టుగా చక్కగా స్వామి విఘ్నాధిపతి పూజ చేసే సమయంలో ఈనాటి మన విశిష్ట అతిథులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మహాలక్ష్మి దంపతులు విచ్చేసి ఉన్నారు. చక్కగా వారు ఈ కళ్యాణానికి విచ్చేసిగా వేద పండితుల నడుమ స్వామి యొక్క శేషవస్త్ర పుష్ప సమర్పణ చేశాం. వారి ద్వారా సనాతన ధర్మం వర్ధిల్లాలి, వారి ద్వారా హిందూ ఆలయాలు మహోన్నతంగా ఎదగాలి అనేటువంటి సంకల్పాన్ని పూనుకొని వారి యొక్క జీవితము, వారి యొక్క కుటుంబము, వారి యొక్క వంశము ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కూడి ఉండాలి అని మనందరం ఒక్క మారు మనస్ఫూర్తిగా గుండెల నిండా గోవిందనామం చెప్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద, ఆర్తత్రాణపరాయణ గోవింద, ఆది వరాహమూర్తి గోవింద. జై శ్రీమన్నారాయణ.